నీ జాతకం బయటికి తీస్తాం మామగాని. నువ్వు పెద్ద తుమ్మడంలో ఏం చేసినావు, ఏం ఇంకా యాడాడ ఏం చేసినావు, ఇంకా దండిగా ఉండాయి. అన్నీ చెప్తే నీ మర్యాద పోతుంది. నీ ఇంట్లో నీ పని మనిషితో సహా ఏం చేసినావు అన్నీ చెప్పే పరిస్థితి వస్తుంది మళ్ళీ తర్వాత. నువ్వు కొద్దిగా ఇప్పటికే నువ్వు మాట్లాడు, అభివృద్ధి గురించి మాట్లాడు, మామగాని ఊకుంటాము. నువ్వు పర్సనల్గా మాట్లాడితే ఎమ్మెల్యే అవినీతి చేశాడు, ఎమ్మెల్యే అవినీతి చేశాడు, కోర్టుకు పోయా, కోర్టుకు పో. అవినీతి చేశాడంటే ఎవరెవరిని చేసినారో వాళ్ళని పిలుచుకొని కోర్టుకు పో. నువ్వే చెప్తున్నావు కదా, ఇదేం భాషల రాజ్యమా అని నువ్వు చెప్తున్నావు కదా. మళ్ళీ మామగానే అదే చెప్తాం, ఇది భాషల రాజ్యమా? మా ఎమ్మెల్యే చెప్తే అయిపోయి కబ్జాలు అవుతున్నదా? నీ మా ఎమ్మెల్యే వెనకలే ఉండవు కదా, నీ ఇల్లు మా ఎమ్మెల్యే ఎంత కబ్జా చేశాడు ఎట్లా అంటే మళ్ళీ. నన్ను మీడియా ముఖంగా కానీ మీడియా వాళ్ళకి కానీ ఒక మాట చెప్పేది ఏమంటే, ఇతను కొట్టిన డబ్బాలే కొడుతుంటే కన్నా దయచేసి మీరు కానీ వాళ్ళకు క్వశ్చన్ చెయ్యండి. ఈ బోరింగ్ విషయం ఇప్పటికి నాలుగు తూర్లు చెప్పా, ఖబరస్థానం ఈ మశానం విషయం ఇప్పటికి నాలుగు తూర్లు చెప్పా. చెప్పిన విషయాలే చెప్తుంటే గిన మీడియాలో మాటి మాటికి వస్తుంటే బాగుండలేదు. ఏదో కొత్త విషయాలు ఉంటే చెప్తే మీరు కానీ చేస్తే బాగుంటుంది, బాగుంటుంది చూసే. కానీ మీడియా అంటే కానీ కొద్దిగా వాల్యుబుల్ అది. ఇట్లా చెప్పింది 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 చెప్తే ఇంటే ఇన్ని కావాలి కానీ బేజారు వస్తుంది. అతనికి పని లేదు, ప్యాకేజ్ కావాలా, ఆ ప్యాకేజ్ కోసం ఏమంటే అది రాసుకుంటా కూర్చుంటాడు. అది కానీ పిచ్చి కుక్క కరిసింది అతనికి. ఆ పిచ్చి కుక్క కరిసిన కోసం అది పిచ్చి పిచ్చి మాటలు మాట్లాడుతున్నాడు. ఇంత ఇప్పుడుకును సలీం, ఇప్పుడుకును నా స్నేహితుడు అని చెప్తున్నాను, ఇప్పుడుకు నువ్వు పద్ధతి మార్చుకో. నువ్వు మార్చుకొని నువ్వు అభివృద్ధి మీద మాట్లాడు, మేము అభివృద్ధి మీద మాట్లాడితే మేము ఊకుంటాము. నువ్వు పర్సనల్గా అటాక్ చేస్తే మామ్ నీకు పర్సనల్గా అటాక్ చేసేది వస్తుంది. నీ జతకి బలి అయిన వాళ్ళు మా కాడకని దండిగా మందిలు ఉండారు. నువ్వు ఎవరెవరిని ఎక్కడ మోసం చేసినావు, యా ప్లాట్లు ఇస్తానని యా ప్లాట్లు రిజిస్టర్ చేసినావు, మళ్ళీ ప్రూఫ్తో సహా బయటికి పెట్టే పని వస్తుంది. ఉత్తను ఒక చిన్న వెంచర్ వేసి కాసి అప్పట్లో 5,000 రూపాయలు సెంటు ఉన్నప్పుడు నువ్వు ఎంత మోసం చేశావు, ఎన్ని మందికి ఎక్కడంటే అక్కడ ప్లాట్లు ఇచ్చినావు, అది అంతా మాకు తెలుసు. మళ్ళీ మేము అన్ని బయటికి పెడతాం చూడు. ఊరికే నువ్వు మాట్లాడు, ఎంతవరకు మాట్లాడాలా, పాలిటిక్స్ గురించి మాట్లాడు, అభివృద్ధి గురించి మాట్లాడు, మేము దండుకు తట్టుకుంటాం. కానీ నువ్వు మాట్లాడితే వ్యక్తిగతంగా మాట్లాడితే చాలా మాము కానీ వ్యక్తిగతంగా మాట్లాడతాం. మళ్ళీ అట్లా ఇట్లా కాదు, నీ లోపల లీగల్ అన్ని ఎంత లోపలంటే అంత లోపల పోయి మాట్లాడతాం చూడు. మళ్ళీ
ఈ రోజు మీడియా ముఖంగా రావ కారణం ఏమంటే, మన ఉమ్మి సలీం గారికి పిచ్చి కుక్క కరిసినట్లు ఉన్నది. ఈ కుక్క ఎప్పటి నుంచి కరిసింది అంటే, 14వ తేదీ 9వ నెల 2023 నుంచి కరిసింది. ఇతిని ఒక ప్యాకేజ్ మాస్టర్. ప్యాకేజ్ మాస్టర్ అంటే ఏంటికి చెప్తున్నానంటే, గుజిరి రౌఫ్ అనే మా వ్యక్తి చాలా ఒక సాయిబుల్లో యాదో అన్నిటికీ మంచితనంతో ఉండి కాసి ఒక మసీదుకి ముత్తల్లి ఉండే ఆయన. ఆయన ఒక టీడీపీ నుంచి సీటు తెచ్చుకున్నాలా అనే ఆశతో ఏదో ఒక రూటుగా పోతుండే ఆయన, మంచి రూటుగా, ఒక మర్యాదగా, ఒక బాగా ఒక పకడ్బందీగా పోతుండే. ఇది మన మాజీ ఎమ్మెల్యే మీనాక్షి నాయుడు గారు ఇడిసిన బాణం ఇతిని, ప్యాకేజ్ మాస్టర్ మన ఉమ్మి సలీం గారు. ఈ రౌఫ్ యాడ నన్ని మించి కాసిపోయి సీటు తెచ్చుకుంటాడో, ఇతిని ముందు పోతున్నాడు కదా అని చెప్పి, ఈ రౌఫ్ని ఎట్లా మెత్తకు చేయాలా, ఇది రౌఫ్ని బ్రేక్ ఎట్లా వేయాలా అని చెప్పి కాసి ఈ ఉమ్మి సలీం గారిని మా మీనాక్షి నాయుడు గారు, మాజీ ఎమ్మెల్యే గారు బయటికి తీసుకుని వచ్చినారు. ఇది సాహెబులకినా మా ఉమ్మి సలీం గారు ఎట్లానా ముంచిడేసినాడు, సాహెబులకి మోసం చేసినాడు. ఏంటికంటే, ఏంటికి మోసం చేసినాడంటే, యాదో మా సాహెబ్ ఆయన ముందుకు పోతుండే బాగా మంచితనంతో. ఇతిని చేసిన చిల్లర పనులు గుజిరి రౌఫ్ చేయడు. గుజిరి రౌఫ్ ఒక బిజినెస్ మనిషి, యాదో నలుగురిలో మర్యాద ఉండే ఆయన, ఒక పద్ధతితో సీట్ అడగకుండా పోతుండే, అది చాలా బాగుండే. ఇతిని ఎప్పుడు చిల్లర పనులు చేసి చాలు చేసి అతని సైలెంట్ అంటే ఏమో అతని మర్యాదస్తుడు ఒక విధంగా నిలబడిపోయా. అది ఒక ఆప్షన్ అది. ఇది ఈ మాట ఏంటికి చెప్పాల్సి వస్తుంది అంటే, ఇతని అసలు ఉద్దేశం ఏమనేది బయటికి తీసుకురావాలంటే ఇది చెప్తేనే అర్థమవుతుందని చెప్తున్నాను. మీనాక్షి నాయుడు గారు మా మాజీ ఎమ్మెల్యే పెద్ద ఆయన ఏం చెప్తే అది చేస్తాడు ఇతిని. మా సాయి ప్రసాద్ రెడ్డి అన్న ఆయన గురించి ఇతను ఏం చెప్తున్నాడంటే, ప్రభుత్వం ల్యాండ్ ఎట్లా కొనుక్కున్నారు అని అడుగుతున్నాడు. ఎప్పుడుది అది కథ? 2002కి 2003కు అది ఉండదు. 2002, 2003లో ఏం సాయి ప్రసాద్ రెడ్డి అన్న సపరేట్ ఏమైనా అతని పేరు మీద పట్టా చేయించుకున్నాడా? లేదు ఫస్ట్ హోల్డర్ అతనే ఏమైనా ఉన్నాడా? ఇతనికి పిచ్చి కుక్క కరిసింది అంటే ఏంటికి చెప్పే పరిస్థితి వస్తుందంటే, రెండు రెండు మాటలు ఇతనే మాట్లాడుతున్నాడు. ఫస్ట్ సాయిబులు కొనుక్కున్నారు, తర్వాత రెడ్డిస్ కొనుక్కున్నారు, ఆ తర్వాత సాయి ప్రసాద్ రెడ్డి కొనుక్కున్నారు అని. డబ్బులు ఇచ్చి కొనుక్కున్న తర్వాత అవినీతి ఎట్లా అవుతుంది? ఆ ప్రభుత్వం స్థలం ఉండదో లేదో దేవుని తెలుసు. మీడియా ముఖంగా నువ్వే చెప్తున్నావు, ఫస్ట్ సాయిబులతో రెడ్డిలు కొనుక్కున్నారు, రెడ్డిలతో సాయి రెడ్డి కొనుక్కున్నాడని. డబ్బులు ఇచ్చి కొనుక్కున్న తర్వాత అది అవినీతి ఎట్లా అవుతుంది? రెండో విషయము, మా సాయిరెడ్డి ఇంటి పక్కలో కార్ రెడీసేకి 20 సెంట్లు బంగ్లా ఉండాది, ఇది ఉండాది, 30 లక్షలు సెంటు పోతుంది అంటున్నాడు. సరే, మళ్ళీ మా సాయిరెడ్డి అన్న వెనకల, ఇంటి వెనకలే నీకు మా రెడ్డి కన్నా పెద్ద బంగ్లా ఉండాది, మళ్ళీ నువ్వు 30 లక్షల సెంటుతోనే అది కొన్నావా? రెండో ఆప్షను, సాయి ప్రసాద్ రెడ్డి అన్న వచ్చి కాసి ఒక ఎమ్మెల్యే కొడుకు, ఆల్రెడీ వాళ్ళ నాయన ఎమ్మెల్యే, నువ్వు ఒక లైన్‌మ్యాన్ కొడుకు. నీ వృత్తి ఏముండే మీ 2000లో? ఒక ఐస్ క్రీమ్ ఫ్యాక్టరీ నడుపుతుంటివి నువ్వు ఫర్సమల్లాగేర్లో. మళ్ళీ నీకు కోటి రూపాయలు, ఎన్ని కోట్లు పలికే ఆస్తి నీకేడ నుంచి వచ్చా? అంత తొందరలో నీకేమన్నా చెట్లు కాసిండా? డబ్బులు ఏమన్నా తెంపుకొని వచ్చి నువ్వు అంత పెద్ద బంగ్లా కట్టించినావు కదా. ఆడ మన ఎమ్మిగనూరు బైపాస్లో ఒక సేను కొనుక్కున్నావు, అంత పెద్ద వెంచర్ వేసినావు, ఇంత పెద్ద బంగ్లా కట్టినావు, ఆడ ఉమ్మి జ్యువెలర్స్ అని అంగడి తీసినావు. మళ్ళీ ఇవన్నీ నీకేడ నుంచి వచ్చా? నీకేమన్నా చెట్లు కాసిండా, లేదా రాత్రికి రాత్రి వచ్చిందా ఇవి? మళ్ళీ ఇది కానీ నువ్వు కానీ చెప్పాలి కదా, ఇది నువ్వు కానీ చెప్పాలి కదా, నీకేట నుంచి వచ్చా అనేది. ఇంత వచ్చిన ఇప్పుడు ఐస్ క్రీమ్ అమ్మే అతనికి ఇంత వచ్చినప్పుడు అతనైనా ఎమ్మెల్యే కొడుకులే, అది ఊరంతా చెప్తారు ఆయన ఎమ్మెల్యే కొడుకు అని. ఆ ఒక ఐస్ క్రీమ్ అమ్మే ఆయనకి ఇంత పెద్ద 30 లక్షల సెంటు కొనే ప్రాపర్టీ వచ్చింది, ఒక అపార్ట్మెంట్ వచ్చింది, ఆడ చేను వచ్చింది, ఏమి ఆలూరులో వెంచర్ వేసినావు, వేసి అమ్మి వచ్చినావు, ఇవన్నీ నీకేడ నుంచి వచ్చా మళ్ళీ? అంటే నువ్వు కానీ ఏడైనా ఎవరికైనా అట్లే దోచుకొని తెచ్చినావా? నువ్వు మాట్లాడితే జనాలకి ముప్పు పెట్టినకి చూస్తున్నావు. ఒక మాట చెప్తాను చూడు, రెడ్డిల వంశము అది పులి బిడ్డ, అది రెడ్డి వంశం అంటే అది పులి బిడ్డ అది. నీ అట్లా అవకాలు చౌకాలకి ఏమో, నీ అట్లా మాటలకి ఏం భయపడే అతను కానీ ఏం ప్యాకేజ్ ఇచ్చేంత సీన్ లేదు. అది మీనాక్షి నాయుడు ఆయనకి ఏమో ఏంటికి ఆయనకి నిన్ను చూసి అట్లా నీకు డబ్బులు ఇచ్చేలా అనే ఉద్దేశం వస్తుందో ఏం లేదు. పోయినతూరు ఎలక్షన్లో ఏమో 25 లక్షలు, 30 లక్షలు ఇచ్చినాడంట, అంత ముందరగానే ఇచ్చినాడంట. నీకు అదే రుచి తెలిగిపోయింది. ఎంత చెప్పు కానీ నన్ను అరస్తే డబ్బులు ఇస్తారేమో అని. మా రెడ్డి నీ అట్లా వాళ్ళకి దినం పొద్దున్న లేస్తే నువ్వు సాయంత్రం అరసుకుంటా కూర్చో, నీకు లాస్ట్కి టీ కానీ తాపేలేడు మా రెడ్డి. ప్రేమతో రా, గొంతు కోసిస్తాడు. నువ్వు ఇట్లా ఏమో చెప్తే రెడ్డి భయపడతాడు అనుకుంటే నీకు టీ డబ్బులు కానీ ఇచ్చేలేడు లాస్ట్కి. ఏమో నువ్వు కొద్దిగా హుషారుంటే బాగుంటుంది. మాట్లాడేది కొద్దిగా హుషారుతో మాట్లాడు. ఏమన్నా చెప్తే, ఏ మాట వెళ్తే ఒక పోస్ట్ మ్యాన్ ఉద్యోగం కింద అధ్వానం నీ ఎమ్మెల్యే ఉద్యోగం అని చెప్తావు. సరే, ఒక పోస్ట్ మ్యాన్కి ఊరు భయపడుతున్నది అట్లా అంటే నువ్వు చెప్పిన ప్రకారము నువ్వే చెప్తున్నావు కదా, ఎమ్మెల్యే అంటే ఒక పోస్ట్ మ్యాన్ కింద అధ్వానం అంటే ఊరూరు భయపడుతున్నదా?
ఆ సర్వే బాప్నోడిని, సురగుంప రోడ్డుకి ఒక బాప్నోడిని అవినీతి చేసినాడు ఎమ్మెల్యే, ఆ సర్వే నెంబర్లో ఎకరా వేసుకున్నాడని చెప్తున్నావు. ఆ బాప్నోడికి ఎన్ని ఏళ్ళే ఆ బాప్నోడు ఆదోనికి వచ్చి కాసి ఆ పెద్ద మనిషి అతని? ఆదోనికి, ఆదోనిలో ఎన్ని పెద్ద మనుషులు తెలుసు, ఎన్ని ఎమ్మెల్యే తెలుసు అతనికి? ఆయనకి మా ఎమ్మెల్యే దోచుకునేంత సీన్ ఉండాదా? ఆయన ఇస్తాడా? ఆయనకేమో తెలివి లేదా? కోర్టు ఉండాది, నేను కోర్టుకు పోవచ్చు, కోర్టులో తెచ్చుకోవచ్చు, స్టే తెచ్చుకోవచ్చు, హైకోర్టు పోవచ్చు, సుప్రీం కోర్టు పోవచ్చు అని ఆయనకి తెలివి లేదా? అంటే నీకు ఒకటే తెలివి ఉండదా? ఇంకా ఒకటి ఏం చెప్తావు, మీ పార్టీ అయితేనే చైర్మన్ వచ్చి కాసి మీ పార్టీ చైర్మన్ ఎకరా మీరు కబ్జా చేసినారు అంటారు. ఒక మున్సిపల్ చైర్మన్ అయినాడు ఆయన. మున్సిపల్ చైర్మన్కి భూమి కబ్జా చేస్తే ఆపస్ తీసుకునే తెలివి ఉండదా? అంటే నీకు ఉండే తెలివి మున్సిపల్ చైర్మన్ అయిన ఆయనకని ఉండదు. అంటే నువ్వు ఆదోనిలో నువ్వు ఒక్కడే తెలివిపరుడు, అందరూ అమాయకులు ఇక్కడ ఏమో బకరాలంతా. నువ్వు ఒక్కడే తెలివిపరుడు, నువ్వు ఒక్కడే ఇది అంటే నువ్వు చెప్తే మేము నమ్మాలా? ఆ? పిచ్చి పిచ్చి నీకేమో పిచ్చి బాగా కుదిరినట్లు ఉండదు నీకు. ఐస్ క్రీమ్ అమ్మేటప్పుడు ఎట్లా చేష్టలు చేస్తుంటివి, ఇప్పుడు కానీ ఎట్లా చేష్టలు చేస్తున్నావు? అప్పుడు కాలము వేరే ఉండే, ఇప్పుడు కాలం వేరే ఉండే. ఇప్పుడైనా పెద్ద మనిషి మాదిరిగా బతుకు. ఇవి చిన్న చిన్న పనులు చేస్తే సాహెబుల మర్యాద పోతుంది, నీదే కాదు, నువ్వు కానీ ఒక సాహెబు. ఏడన్నా జనాలు అందరిని కలిపి తిడతారు, ఈ సాహెబు ఏం ఇట్లా చేస్తున్నాడు అంటే, సాహెబు అంటే నువ్వు వస్తావు, నాను వస్తాను. అవమర్యాదం చేసేకపోవద్దు, సాహెబుల మర్యాద తీసేకపోవద్దు. ఇప్పుడే యాదో సాహెబులకి ఒక అవకాశం వస్తుండే యాదో టీడీపీ నుంచి. ఆ మీనాక్షి నాయుడు ఆయన చెప్పిన మాట ప్రకారం అతను ఇచ్చిన ప్యాకేజ్ తీసుకుని ఆ రౌఫ్ భాయ్కి నువ్వు చేసిన పనిలో అతను చేసేలేడు. ఏంటికంటే మనుషుల్లో రెండు రకాలు ఉంటారు. కొన్ని మందిలు మర్యాదతో పోతారు యాదైనా కానీ, కొన్ని మందిలు అన్ని చేసేకి రెడీ ఉంటారు. ఇట్లా చేసేకి పోవద్దు. రెడ్డి గురించి మాట్లాడే అర్హత నీకు ఉండాదా? ఒక్క తూరు అతని కాళ్ళు పట్టుకుని టూటూ నుంచి బయటకు వచ్చిన అతను నువ్వు మాట్లాడతావా? ఆ? బోర్లు అంటావు, బోర్లు గురించి అవినీతి చేసినాడంట. బోర్లు గురించి అవినీతి చేసింటే నీకాడ ప్రూఫ్ ఉంటే ఏఈ, డిఈ మీద కంప్లైంట్ పో, కోర్టుకు పో. ఎవరు వద్దమంటారు నిన్ను? ఎవరైనా ఇక్కడ నిన్ను కత్తి తీసుకుని గొంతు మీద పెట్టినారా పోకూడదు అని చెప్పి కాసి? ఊరికే ఒకటి కొట్టిన డబ్బానే కొడతావు, ఊరికే ప్రెస్ మీట్ పెడతావు, కొట్టిన డబ్బానే కొడతావు, కొట్టిన డబ్బానే కొడతావు. ఆ కబ్జా, ఈ కబ్జా, ఆ కబ్జా, ఈ కబ్జా. సరే, ఏం చేస్తున్నాడు? వైన్చర్లు చేస్తున్నాడు అంటే ఏం ఎమ్మెల్యే కొడుకు వ్యాపారం చేయకూడదని రాజ్యంలో ఏడన్నా రాసి ఉండాదా?
రాజ్యంలో ఏడన్నా రాసి ఉంటే నువ్వు చూపి వేసేలేడులే. ఇంకొక మాట నీకు తెలుసో తెలుదో, ఎమ్మెల్యే సీటు డబ్బులు ఉండే వాళ్ళకే ఇచ్చేది ఎప్పుడున్నా కానీ. అన్నిటికీ తట్టుకున్నలా, అన్నిటికీ ఆదుకున్నలా, అందరికీ సంభాళించుకొని పోవాలా, అట్లా మనుషులకి ఎమ్మెల్యే సీటు ఇచ్చేది. అతని డబ్బులోడు ఉండే, అతని ఆస్తిపరుడు, అతనికి డబ్బులు ఉండదు, జనాబలం ఉండదని కాసి ఎమ్మెల్యే సీట్ ఇచ్చింది. మూడు తూర్లు గెలిచాడు, ఒక తూరు ఓడిపోయాడు. సరే, ఇప్పుడు ఏమన్నా నువ్వు అవినీతి, ఆ ఏరియాకి ఈ రోడ్డుకి అవినీతి చేసినాడు, ఆ రోడ్డుకి అవినీతి, అన్ని రోడ్లకు అవినీతి చేసినాడంటే ఏమన్నా ఊరు విడిచిపోనారా? పొద్దున్న లేస్తే జనాల్లో పోతున్నారు. వాళ్ళకి చెప్పలేకుండా జనాలు నీకు చెప్పినారా? ఎన్ని మందిలో వచ్చి చెప్పినారు నీ ఇంటికాడ? ఒకతూరు మీడియా ముఖంగా చూపి నీకు. ఊరంతా నా గొంతు అంటావు కదా నువ్వు, ఆదోని మొత్తంది నా గొంతు, నేను ఆదోని తరపు నుంచి మాట్లాడుతున్నాను అంటావు కదా. ఆదోని తరపు నుంచి మాట్లాడితే ఒక 100 మందికి, ఒక 1000 మందికి పెట్టి ఒకతూరు మీడియాలో చెప్పి, అప్పుడు అందరూ జనాలు అనుకుంటారు ఆదోని అవినీతి, ఆదోని గురించి ఇది మాట్లాడుతున్నాడని. ఎంత చెప్పుగా నేను మీనాక్షి నాయుడు అన్న ఇచ్చింది ప్యాకేజ్ తీసుకొని మాట్లాడుతున్నావు. జనాలకి నీ గురించి 14వ తేదీ 9 నెల 2023లోనే నువ్వు సాహెబుల కంట్లో నుంచి కిందకి దిగిపోయావు. ఏం నువ్వు ఏం చేస్తే కానీ నిన్ను సాహెబులు నమ్మే పొజిషన్లో లేరు. నీకు నువ్వు ఓటంటావు, నీకు టీ గని తాపేలేరు సాహెబులు. రెండోది వచ్చి నువ్వు జనాల్ని ముగ్గు పెడుతున్నావు అని అందరికీ తెలిసిపోయా. ఇంకొకటి మశానం గురించి చెప్తావు, మాట వెళ్తే సాయిప్రసాద్ రెడ్డి కోటి రూపాయలు అవినీతి చేసినారు అని. సాయిప్రసాద్ రెడ్డి అయినా కోటి రూపాయలు అవినీతి చేసింటే గిన ఆ మశానంకి కమిటీ ఉంటుంది కదా, కమిటీకి ఎవడైనా మెంబర్లు ఉంటారు కదా, వాళ్ళని తీసుకొని పోయి కోర్టుకు పో, కంటెంప్ట్ కోర్టు పో. కమిషనర్ మీద ఎవరెవరు దాంట్లో ఆఫీసర్లు ఉంటారు అప్పట్లో, వాళ్ళ మీద కోర్టుకు పో. మాట వెళ్తే అదే డబ్బా ఎన్ని తూర్లు కొడతారు? ఏదైనా కొత్తదైనా చెప్పు, నువ్వు ఏమైనా అభివృద్ధి చేస్తావో అట్లానా చెప్పు, నీకు జనాలు మెచ్చుకుంటారు. రాపా యాదో సాహెబులకి జనాలకి మేలు చేస్తున్నాడు, మాకు ఇతని లీడర్ ఉంటే బాగుంటారని కోరుకుంటారు. పొద్దున్నేస్తే అదే డబ్బా కొడతావు, అదే డబ్బా కొడతావు. ఒక ఐస్ క్రీమ్ అమ్మే ఆయనకి నీకు ఇన్ని కోట్లు ప్రాపర్టీ వచ్చినప్పుడు అతని కోట్లు ఆశమయా? వాళ్ళ ఆయనకు ఎమ్మెల్యే అయిన తర్వాత అతనికి ఎంత ప్రాపర్టీ ఉంటుంది? ఒక ఐస్ క్రీమ్ అమ్మిన అతనికి ఇంత ప్రాపర్టీ వచ్చినప్పుడు ఆయనకు వచ్చే దాంట్లో తప్పు ఏముండదు? మరసిపోతివా 2020లో, 2000లో సురుగుంప టర్నింగ్ కాడ రౌఫ్ ఇప్పుడు గుజరి మండి పెట్టిన వెంచర్ వేసిన దాంట్లో ఏడిసే కదా అతనికి నీకు స్థలం అమ్మి కాసి ప్లాట్లు వేసింటే సాలు కాదా?
ఏడ్సే ఏడ్సే అతని స్థలం తీసుకొని అతని ప్లాట్లు అమ్మి అతనికి డబ్బులు ఇచ్చేకి ఏడిపిస్తివి నువ్వు. ఉద్దిరి సేను తీసుకొని ఏడిపించి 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 అతని ఏడైనా ఉరేసుకొని సచ్చేది ఉండే నీ ఏటికి. అట్లా చేసి నువ్వు డబ్బులు సంపాదించావు. మళ్ళీ మనం అంతా చెప్పాలా ఇప్పుడు? షరాబ్ బజార్లో నిన్ను నమ్మి ఆ కైలాస్ జ్యువెలర్స్ అతని సరుకు ఇస్తే అతని ఇల్లు అమ్ముకునే పరిస్థితికి తెస్తివి నువ్వు. ఆ సేట్ మంచోడు పాపం, సాహెబులకి గీబులకి అందరికీ సాయం చేసా షరాబ్ బజార్లో. ప్రతి ఒక్కరికి ఉద్దరిచ్చే అతని ఇస్తే ఫస్ట్ మోసం చేసింది నువ్వే అతనికి. నీ తుక్కు నుంచి అతన్ని లాస్ట్కు ఉరి వేసుకునే పరిస్థితి వచ్చింది. అంత దిగజారిపో చేస్తివి నువ్వు. ఏమిస్తే అతనికి నువ్వు డబ్బులు ఇస్తివా? ఆ పనికిరాని ప్లాట్లు ఇచ్చే అతనికి సరి చేస్తివి నువ్వు. నట్టు బంగారు తీసుకునే అతని కాడ ఆ ప్లాట్లు ఇచ్చి కాసి అతని నోరు మూస్తివి నువ్వు. ఆ పాపం ఆ సేట్ మంచి మంచి ఉండే ఇల్లు కట్టుకుని ఆ బాకీలు కట్టా నీ గురించి. నీది చెప్పుకుంటా పోతే చాలా ఉండాది, నువ్వు హుషారు ఉంటే బాగుంటుంది. నువ్వు మాటి మాటికి మా రెడ్డి మీద వస్తే గిన మామగాని ఇడిసేది ఉండదు నీకు. నువ్వు ఎంత చెప్తావు, నీకన్నా ఎక్కువ చెప్తాం చూడు. ఇంకా నీది చాలా తెలుసు మాకి. నీ మర్యాద తీయకూడదు, నీకు అవమర్యాదం చేయకూడదు అనే ఉద్దేశంతో ఊకుంటున్నాము. నీకు మీనాక్షి నాయుడు అని చెప్తే నువ్వు సోషల్ వర్క్ చేయి. మీనాక్షి నాయుడు అయినా గెలిపి నువ్వు. నీకు దమ్ము సత్తా ఉంటే గిన గేరు గేరు తిరిగి జనాల్ని కుప్ప చేయి. ఆటికి ఒప్పుకుంటాం. కానీ ఆయన చెప్పాడంటే ప్యాకేజ్ ఆశకి నువ్వు మాటి మాటికి మా రెడ్డి గురించి చెడ్డ మాటలు మాట్లాడితే దీనికన్నా చెడ్డ మాటలు మళ్ళీ మా మాట్లాడే పరిస్థితి వస్తుంది. నా పేరు ముల్లా రఫీకు, కూనిమల్లా, వైఎస్ఆర్ పార్టీ, Adoni.